చెల్లి చూడు, రెండు గుంపులు, ఇది ఒకరికి, ఇది ఒకరికి.
చికెన్ పకోడీ, కరివేపాకు, ఉల్లిపాయ మిక్సీ వేసి.
మిక్సీలో వేసావా? గంటలు పట్టపోయావా?
ఇంకో కరివేపాకు నువ్వు తింటావు.
ఇది ఉల్లిపాయ.
ఇప్పుడు కూర అయితే అయిపోయిందండి. ఎందుకంటే మనం కొంచెం ఇలా గ్రేవీగా ఉంచుకున్నాము. మనకి గారెలు అయితే ఉన్నాయి, ఇదిగోండి గారెలు అయితే వేసేసుకున్నాం కదా. ఈ గారెల్లోకి గ్రేవీ ఉండాలి కాబట్టి మనం కొంచెం గ్రేవీగానే దింపుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇక్కడైతే ఇదిగోండి నాటుకోడి అయితే 2 కేజీలన్నర కోడి అయితే తీసుకున్నాము. తీరా చేసేసాక వాళ్ళైతే మేత అయితే బేభత్సంగా ఎంత మేత అయితే పెట్టేశారు. ఇక ఆ మేత ఆ పేగులు అన్నీ తీసేసాక ఇవి అయితే 2 కేజీలకి ఒక పావు కిలో అలా తగ్గిద్దండి కూర అయితే. ఇందులోనే కొంచెం దుమ్ములు చేత పెడదామని చెప్పి దుమ్ములు కూడా నేను వేరేగా తీసేసుకున్నాను. ఇక ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వచ్చేసేయండి. మనకి ఈ కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందామా. నాటుకోడి అనేసరికి మనకు ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి.
అవి ఉన్నాయి కదా
కొంచెం వేసుకుందాం. అంటే ఇది గారెలు వేసిందేనండి, ఇప్పుడే గారెలు వేసాం కదా, పర్వాలేదు బాగానే ఉండిద్ది నూనె. ఇక్కడ లేవేంటమ్మా, ఇక్కడ ఉన్నాయి కదా.
తినకపోతే ఉన్నాయి మనకి ఎవడ కాలితే ఆడు ఉంటాడు.
నేనైతే ఉల్లిపాయలు సరిపడ్డ ఉల్లిపాయలు కోసుకున్నాను. ఇన్ని అయితే వేయనండి, ఎందుకంటే దుమ్ముల చారుకు మనం కొద్దిగా వేసుకోవాలి. ఇన్ని వేసామంటే తీపి వచ్చేసింది కూర. ఇందులో కొంచెం వేసుకుందాం, కొంచెం అయితే దుమ్ముల చారుకు తీసేసుకుందామా.
దారి పిల్లలు తెస్తాను.
ఇప్పుడు కొద్దిగా అయితే వేసేసుకుందాం.
తిన్నావా? మరి తినకు.
ఇంకొంచెం పడిపోయి కొద్దిగా అయితే తీసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు మనకి ఇలా కనిపించిన మగ్గేసరికి కొంచెం అయిపోతాయి, అప్పుడు మనకి గ్రేవీ అనేది రాదనమాట. ఈ యొక్క పావు కిలోకి పావు కిలో ఉంటాయి అంతే, అరకిలో కూడా ఉండవు ఈ ముక్కలు నాకు తెలిసి. పావు కిలో ఉల్లిపాయలు అయితే ఉంటాయి. ఎక్కువ వేసామంటే తీపి వచ్చేసిద్ది, తక్కువ వేసామంటే గ్రేవీ ఉండదు. సరిపడ్డా మాత్రం వేసుకోవాలి. ఎండ మాత్రం మామూలుగా లేదు, ఇవాళ దంచి కొడుతుంది. ఈ ఉల్లిపాయలు మనకి వేగాలంటే ఖచ్చితంగా కల్లుప్పు అయితే నేను వేసుకుంటాను, మీకు తెలుసు కదా. ఉల్లిపాయలు చక్కగా వేగడాకైతే కల్లుప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వేగడాకైతే మనకు కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా టైం పట్టిద్దండి. ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అనేది మాత్రం మిస్ అవ్వద్దు, కంపల్సరీగా లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్.
పిల్లలు అసలు.
ఉల్లిపాయలు మనకి బాగానే వేగిపోయినాయి చూడండి.
మరి రండ్రా సింధూరండి అయితే పాలు తాగేసాను అంటాడు.
దీంతో పచ్చి మసాలా ముద్ద అనమాట. ఇది అల్లం వెల్లుల్లి, అల్లం అంటే ఇది అల్లం వేరేగా నూరుకున్నామండి, ఓన్లీ ఉత్త అల్లమే అనమాట. ఇది వెల్లుల్లిపాయ, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు, యాలక్కాయలు అన్న వేసిన పేస్ట్ అనమాట. ఇదైతే వేసేసుకుందాం. కొంచెం నాటుకోడి అనేసరికి కొద్దిగా ఎక్కువే ఉండాలి. అల్లం పేస్ట్ అయితే చూసుకొని వేసుకుందాం, ఎందుకంటే అల్లం ఘాటు కాబట్టి చూసుకొని వేసుకుందాం.
మరి ఎంతమంది ఆ నుంచి కాపురం చెడిపోయారు పాప, నువ్వే చేరి కలిపావు.
ఆల్రెడీ కల్లుప్పు వేసాం కదా, కొంచెం పసుపు వేసుకుందాం. కూర వేసామంటే ఏమైనా వాటర్ ఉన్నా వచ్చేసిద్ది అనమాట. ఇదిగోండి కొద్దిగా పసుపు అయితే వేసేసుకుందాం.
ఈ గేట్ పెట్టి వచ్చేస్తారు మరి.
చక్కగా ఇలాగ వేగుతున్నప్పుడే ఈ కూర అనేది మనం వేసేసుకున్నామంటే ఆ పసుపు ఉప్పులో మనకు వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేసింది కాబట్టి కూర కూడా వేసేసుకుందాం. కూర కూడా చక్కగా ఇలా వేసేసుకుందాం. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నాటుకోడి కాబట్టి మనం కంపల్సరీగా కుక్కర్లో అయితే వండేసుకోవాలండి. మామూలుగా వండామంటే ఉడకదు, కుక్కర్లోనే వేసుకోవాలి. ఒక 10 విజిల్స్ వచ్చేదాకా మనం ఉంచుకున్నామంటే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వాటర్ అనేది వచ్చింది కదా, వాటర్ కూడా మనకి ఇంకిపోవాలి. మొత్తం చక్కగా కలుపుకున్నాం కాబట్టి
షార్ట్ పొట్ట చేయను అడగ
ఇక కాసేపు ఒక 10 నిమిషాలు ఇలా వదిలేసామంటే దీంట్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఇంకిపోవాలండి.
ఇలా వెళ్ళిపోతే పోద్దేమో.
అప్పుడు కారం అవి వేసేసుకుందాం. చూడండి వాటర్ అయితే వచ్చి మనకి చక్కగా ఇంకిపోయినాయి. ఇప్పుడు కారం అయితే వేసేసుకుందాం. ఇదేం కారం, నాటుకోడి అనేసరికి కొంచెం కారం ఎక్కువగా వేసుకోవాలి.
ఏంటా
చూసి చాలా పప్పు మళ్ళీ వేసుకుందాం.
ఎందుకమ్మా? హాస్పిటల్ అడుగురా. నా పడుకో.
ఇలా చక్కగా కలిపేసుకొని
అక్కడ చెత్తకుండి ఉంది అక్కడ హాస్పిటల్ దగ్గర, అక్కడ దొరుకు.
చక్కగా ఇలా కలిపేసుకున్నాక వాటర్ అయితే వేసుకుందాం. నాటుకోడి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకుందాం.
తాత పేరు చెప్పమన్నది తలదోమన్నది
ఇంకొక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది.
పోయింది బాగా.
పోయి
ఇంకా ఏంటి, నేను పెద్ద మొక్కదానా ఏంటి? స్కూల్ వెళ్ళని ఎక్కడ
చూసుకోలే.
తల దుబ్బే సరిగ్గా
నీకు మొన్న వచ్చింది కానీ నొప్పి అడుగుతాను ఈ రోజు మరి నీకే నొప్పి వచ్చింది?
ఇప్పుడైతే మూత చేసుకుందాం. ఎలా పట్టట్లా.
ఎలా వచ్చింది పైకి
సరే.
ఒక 10 విజిల్స్ వచ్చేదాకా మాత్రం మనం ఉంచుకోవాలి. మెత్తగా ఉడికిద్ది అనమాట అప్పుడు కూర అయితే. అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. గరం మసాలా కొంచెం వేసేసుకుందాం. నేనైతే ఈ విజిల్స్ చెప్పాను కదండి, అన్ని వేసుకున్నాను. 10 విజిల్స్ అయితే పెట్టాను. అయినా కూడా వాటర్ చూసారు ఎలా ఉందో.
ఫోన్లు ఛార్జింగ్
ఇంకా మనం కొంచెం ఉడకాలన్నమాట, దగ్గరికి రావాలి. అమ్మ కొత్తిమీర బా, కొంచెం మసాలా తగ్గింది, కొద్దిగా వేసుకుందాం.
బాగా కాదు.
కొత్తిమీర
పోలీసా?
ఒకసారి కలిపేసుకుంటే
ఇడ్లీ దోశ
ఒక 5 నిమిషాలు ఉంచితే కట్టే వచ్చాక, ఎందుకంటే కొంచెం మనం గ్రేవీ ఎక్కువ ఉండాలి, గారెలు వేసుకోవాలి కాబట్టి కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉండాలి.
టమోటా తాత
ఒకసారి మళ్ళీ చూద్దాం.
కదా అదేమన్నా
ఒకసారి ఉప్పు
తీగదు బాబాయ్.
తీగదు బాబా, అదేమన్నా
సరిపోయింది.
బాక్సులు ఏమన్నా ఏమంటారా ఏమంటారా?
మళ్ళా
కొంచెం
నెంబర్ 1, నెంబర్ 1.
ఇక ఇలాగ కట్టేసామంటే ఒక్క 10 నిమిషాలు మూత తీయకుండా అలా ఉంచామంటే చక్కగా దగ్గరకు వచ్చేసి కూర అయితే చాలా బాగా కుదిరింది అనమాట.
అంటే మాట్లాడారు.
టేస్ట్ కూడా అంత బాగుంటుంది.
నాకు ఒక రెండు
ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకుందాము.
నాకు ఒక రెండు కాదు, నాకు ఒక రెండు కాదు.
ఆఫ్ చేసేసుకున్నాను. కూర అయితే మనకైతే రెడీ అయిపోయింది.
అయ్యే
ఏమొద్దు.
ఇంకెందుకు ఆలస్యం, ఇక టేస్ట్ అయితే చేసి రివ్యూ అయితే ఇచ్చేయాలి కదా.
నాకు రెండు, ఉప్పు.
వచ్చేసండి ఇంకా.
Hi friends,
Hi friends. Hi friends.
Hi friends.
ఏం చేస్తున్నారు? బిజీ బిజీ తింటున్నారా? బిర్యానీ, చికెన్ ఫ్రైయా?
Chicken pakodi.
chicken pakodi, onions
Chicken pakodi, onions, ఇవన్నీ మిర్చియా?
అవి.
చికెన్ పకోడీలు వచ్చినాయా? ఏంటి పెరుగు చట్నీ?
ఇంకో రెండు రకాల ఉల్లిపాయలు.
చిన్న ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయలా?
ఒకటి సన్న ఉల్లిపాయలు, ఒకటేమో రౌండ్ ఉల్లిపాయలు.
డబ్బులు తీసుకున్నాడు ఆయన.
అది పకోడీ ఉంది.
ఏంటి చేద్దా కూర వేసుకోరా? చికెన్ కూర తినండి.
తింటా.
వేసుకుంటాడు.
ఏం సిద్ధ జాయింటా? ఏంటమ్మా బైకులు చారా?
నువ్వు తింటావా?
బజ్జీలు చారు.
బైకులు చారా?
చారు పోయి
నాటుకోడి బైకులు చారు, వైట్ రైస్.
బిర్యానీ.
ఇది బిర్రి, ఇది బిర్రి.
జాయింట్ బిర్యానీ.
తినాలి, స్పీడ్ తినేసండి. వాటర్ తాగకూడదమ్మా, తిన్నాక తాగాలి. ముందే వాటర్ తాగితే ఏంటంటారు ఇంకా? లేదు, కొంచెం తాగాలి. తాగితే ఓ ఫుల్గా ఫుల్గా తాగేస్తున్నారు వాటర్.
కొద్దిగా తాగాను.
ఎవరు ఇటు చూడండి ఒకసారి. నువ్వు చట్నీ వేసుకుంటున్నావా? కొంచెం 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 సేపు తినా.
వద్దంట.
ఏమైంది?
తక్కువ.
చేయి తోలు ఉందా? అందుకని స్పూన్ తింటా. ఆ స్పూన్ తిన్నా అయితే స్పూన్ తెచ్చుకున్నావుగా.
నాకు ఇక్కడ తగిలింది కానీ నాకు ఇక్కడ మందదు, ఇక్కడ వరకు వచ్చింది.
ఎక్కడి వరకు ఎవరికి రాదు. చట్నీ వేసుకుంటే కొంచెం కారం తగ్గుతుంది.
పెరిగింగ్ చట్నీ, పెరుగు చట్నీ, పెరిగింగ్ చట్నీ.
పెరుగు చట్నీ వేసుకుందామన్నా భయం వేస్తుంది, పచ్చిమిర్చి వేసారు.
చట్నీ పెరుగు, చట్నీ పెరుగు,
పచ్చిమిర్చి ఏమైంది?
కారం అమ్మో.
పక్కన పెట్టేసేది.
చట్నీ పెరుగు వేసుకోండి. చట్నీ
చట్నీ పెరుగా?
తాగా. పెరుగు చట్నీ వేసుకుంటే కారం ఉండదు.
మొత్తం కాదు.
ఆ బాటిల్ మొత్తం నువ్వే తాగేయాలి బాబు.
అన్నీ తింటాయి.
తినాలి, స్పీడ్గా తినేసేయండి.
వేసుకుంటావా? అన్నం పెట్టుకుంటావా?
ఏమ్మా, ఫ్రైలో గరిటె
ఫ్రైలో దొరికిందా?
వేసుకోవడానికి.
ఇదిగో.